మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో బిగ్ బ్రేకింగ్ చూస్తూ ఉన్నాం. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక వైసీపీ నాయకుల, సోషల్ మీడియా కార్యకర్తల అరెస్టులు ఒక్కొక్కటిగా చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఏకంగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మెడకు ఉచ్చు బిగుస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఏ కేసులోనే ఒక అనుమానం మీకు రావచ్చు. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి మీద అనేక అనేక కేసులు నమోదై ఉన్నాయి. ఏ కేసులో జగన్మోహన్ రెడ్డికి ఉచ్చు బిగించబోతా ఉంది? మనకు అందుతున్నటువంటి కీలకమైన సమాచారం మేరకు జగన్మోహన్ రెడ్డికి నోటీసులు ఇచ్చి అరెస్టు చేసే అవకాశం కూడా కనపడతా ఉంది. మద్యం మీద, మద్యం పెద్ద కుంభకోణం అని గతంలో కూడా ఈ కూటమి పార్టీలు బీజేపీ కానీ, జనసేన కానీ, టీడీపీ కానీ పెద్ద ఎత్తున ఆరోపించే ఈ మద్యం మీద విచారణ జరపాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి ఆ రోజుల్లోనే బీజేపీ అధ్యక్షురాలుగా ఉంటే పురంధేశ్వరి లేఖ రాశారు, కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థలతో విచారణ జరిపించారని. కానీ ఆ రోజు బీజేపీ అధిష్టానం దాన్ని సీరియస్గా తీసుకోలేదు. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ సిఐడితో మద్యం మీద ఎంక్వైరీ జరిపించాలని చెప్పేసి మంత్రి కొల్లు రవీంద్ర ఆదేశించారు. ఒక పక్క మీ అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. ఇప్పుడు కేంద్ర మంత్రి, ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి నిర్మలా సీతారామన్తో భేటీ అవుతూ ఉన్నారు. ఒక పక్క అమరావతికి సంబంధించినటువంటి నిధుల మీద ప్రత్యేకించి భేటీ అవుతూ ఉన్నారు. ఇప్పటికే ప్రపంచ బ్యాంకు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు ఈ రెండు బ్యాంకులు కలిసి 16,000 కోట్ల రూపాయలని అమరావతి కేటాయించారు. అయితే ఈ నిధుల విడుదలలో కొంత జాప్యం జరుగుతూ ఉంది. కానీ దానికి కారణం కేంద్ర ప్రభుత్వం కొంత చొరవ తీసుకోవాల్సి ఉంది, ఒప్పందాలు జరగాల్సి ఉంది. దాని మీద కొంత స్పీడప్ చేయడం కోసం Chandrababu గారు నిర్మలా సీతారామన్తో భేటీ అవుతున్నారు. అదే క్రమంలో అమిత్ షాతో కూడా Chandrababu గారు మాట్లాడబోతున్నట్టు తెలుస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి అరెస్టుకు సంబంధించి సిఐడి ఎంక్వైరీ సంబంధించి అన్ని విషయాలను కూడా హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా గారికి వివరించబోతున్నట్టు తెలుస్తూ ఉంది. ఇప్పటికే మీకు తెలుసు, ఈ మధ్య కాలంలో వరుసగా ఢిల్లీ పర్యటనలు, గత కొన్నాళ్ళ క్రితమే Chandrababu నాయుడు గారు, అంటే 15 రోజుల క్రితమే మోడీ గారిని, అమిత్ షా గారిని స్వయంగా వెళ్ళి కలిసి వచ్చిన సందర్భంగానే, తర్వాత నారా లోకేష్ గారు అమెరికా వెళ్ళే ముందు కూడా అమిత్ షా గారిని కలిసి వచ్చిన సందర్భంగానే, ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా, జనసేన అధినేతగా, ఎన్డీఏ కూటమిలో ఒక భాగస్వామి పక్షంగా ఉన్నటువంటి Pawan kalyan గారు కూడా అమిత్ షా గారిని కలిసి వచ్చిన సందర్భంగానే చూసాం. ఈ మొత్తం ఏం జరుగుతుంది, ఎందుకు వరుస భేటీ నిర్వహిస్తున్నారు, అసలు ఏం కదలబోతోంది అన్నప్పుడు పెద్ద చాపకు వల వేస్తున్నట్టు అర్థమవుతోంది. జగన్మోహన్ రెడ్డి టార్గెట్గా రాజకీయం నడుస్తున్నట్టు ఇవాళ ఢిల్లీలో కూడా అదే రకమైన చర్చలు. ఒకవైపు అభివృద్ధికరమైన చర్చలు, రాష్ట్రానికి నిధులు, అమరావతికి రావాల్సినటువంటి ప్రపంచ బ్యాంకు నిధులు, ఇవన్నీ కూడా ఒక పక్క చర్చ. రెండోది జగన్మోహన్ రెడ్డి మీద నడిస్తే ఎంక్వైరీ గురించి కూడా కేంద్రానికి ఒక నివేదిక కూడా ఇస్తున్నట్టు వాళ్ళతో కూడా చెప్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ వాస్తవానికి ఏంటి ఈ మద్యం కుంభకోణం అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. నిజానికి ఒక్కసారి మీకు ఈ కుంభకోణం గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ముందు ఒక్కసారి ఈ సిఐడికి ఆదేశించినటువంటి ఏపీ ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారితో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద సిఐడి ఎంక్వైరీ మద్యం మీద ఆదేశిస్తున్నట్టు తెలుస్తుంది. దాని మీద కొద్ది విషయాలు తెలుసుకుందామని కాల్ చేశాను. నిజమేనా?
అంటే ఒక్క జగనే కదండి, మొత్తం డిపార్ట్మెంట్ లో దాని మీద జరుగుతున్నాయి ఎంక్వైరీ అంతా. అందరూ దీంట్లో ఎవరైతే ఇన్వాల్వ్ ఉన్నారో అందరి మీద ఎంక్వైరీ జరుగుతుంది.
సార్ కాదు, ఏ మేరకు కుంభకోణం జరిగిందనేది మీకు విజిలెన్స్ ఇచ్చిన నివేదిక ప్రకారం మీకు అనిపిస్తుంది సార్?
ఇప్పుడు అన్ని చోట్ల జరిగినాయి కదా. ఇప్పుడు ఎక్కడైతే డిస్టరీస్ దగ్గర నుంచి, ఈఎన్ఏ దగ్గర నుంచి, టోటల్ పర్చేసుల దగ్గర నుంచి, డిస్ట్రిబ్యూషన్ అన్ని దగ్గర కూడా జరిగినాయి దీంట్లో.
అంటే ఇప్పుడు జే బ్రాండ్ మద్యాన్ని అమ్మారు కదా సార్, అంటే రాష్ట్రంలో ఎవరికీ తెలియని కొత్త మద్యాన్ని ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చి అమ్మారు కదా, వేరే బ్రాండ్స్ అవకాశం లేకుండా.
అవును, అదే ఇప్పుడు దాదాపు 20 డిస్టరీస్ లో 60% వాళ్ళు బెదిరించి వాళ్ళ ఆధీనంలో తెచ్చుకున్నారు. దాంట్లో నుంచి దాదాపు 30 బ్రాండ్లు, ఒక 20 ఏమో 22 ఎన్నో దీంట్లో ఐఎంఎఫ్ఎల్లో, ఒక మిగతా బీర్లో తీసుకుని మొత్తం ఒక 30 బ్రాండ్ల వరకు సొంత బ్రాండ్లు పెట్టుకుని వాళ్ళు ఇష్టారాజ్యంగా ఆ బ్రాండ్లకే ఎక్కువ దాదాపు 65 to 70% only వాటి నుంచే డిపోలో అవైలబిలిటీ ఏర్పాటు చేశారు. అంటే సేల్ అంత పెరిగింది వాళ్ళకి.
ఓకే ఓకే
అది పెరిగిందా పెరగడానికి కారణం అక్కడ మోనోపోలీ చేసుకున్నారు.
ఓకే సార్, ఈ జే బ్రాండ్ కుంభకోణం వెనకాల ఉన్న వ్యక్తి ఎవరు అంటే ఈ కంపెనీలు ఎవరు, ఈ బిజినెస్ ఎవరు?
ఉన్నారు, అన్నీ వస్తాయి ఇప్పుడు. అందుకనే ఇప్పుడు ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు మనం పేర్లు మాట్లాడకూడదు, టోటల్ అన్ని బయటకు వస్తాయి.
ఓకే ఓకే, ఎంత పెద్ద కుంభకోణం అని మీ అంచనా సార్, అంచనాగా?
చాలా భారీగానే ఉంది.
ఓకే,
అంటే టోటల్ అన్ని కూడా తీస్తున్నారు, అవన్నీ కూడా డీటెయిల్ గా మొన్న వైట్ పేపర్ లో కూడా రిలీజ్ చేసాం కొంత. అది ప్రాథమికంగానే, ఇంకా మిగతా అన్ని కూడా బయటకు వస్తాయండి automatic.
yeah, thank you sir, thank you so much sir.
Thank you.
విన్నారు కదా, కాకపోతే వైసీపీ లాగా ఇష్టం వచ్చినట్టు విమర్శలు చేయటం, పేర్లు బయట పెట్టడం వాళ్ళు చేయట్లేదు. వాళ్ళు పద్ధతిగా పోదాం, చట్ట ప్రకారం పోదాం, రాజ్యాంగబద్ధంగా పోదాం అని అనుకుంటున్నారు. కానీ క్లియర్గా మీకు నేను ఎక్స్క్లూజివ్గా అందించే సమాచారం ఏంటంటే, ఇది 1,00,000 కోట్ల కుంభకోణం అని కూటమి భావిస్తుంది. చాలా పెద్ద కుంభకోణం అని భావిస్తూ ఉంది. ఈ కంపెనీల వెనకాల, జే బ్రాండ్ కంపెనీల వెనకాల, జే బ్రాండ్ అంటే మళ్ళీ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఆంధ్రప్రదేశ్లో గతంలో సర్కారీ మద్యం దుకాణాలు ఉండేవి. అంటే ప్రైవేట్ మద్యం దుకాణాలు జనరల్గా ఉంటే, ప్రైవేట్ వైన్ షాపులు ఉంటే అది టెండర్ రూపంలో ఎవరు దక్కించుకుంటే వాళ్ళు షాపులు పెడతా ఉంటారు. కానీ ఈ ప్రైవేటు టెండర్ ప్రక్రియని మొత్తం కొలాప్స్ చేసేసి ప్రభుత్వమే మద్యం దుకాణాలు పెట్టింది. 2019 నుంచి 2024 మధ్య జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ప్రభుత్వమే మద్యం దుకాణాలు మెయింటైన్ చేస్తూ అందరికీ అవైలబుల్గా కావాల్సిన బ్రాండ్ కాకుండా వాళ్ళు ఉంచాల్సిన బ్రాండ్లు మాత్రమే ఉంచారు. వాటిని జే బ్రాండ్స్ అంటారు. అంటే ప్రెసిడెన్షియల్ గోల్డ్ మెడల్ అని, బూమ్ బూమ్ బీర్ అని, తర్వాత 3 క్యాప్టర్స్ అని, తర్వాత స్పెషల్ స్టేటస్ అని. వాస్తవానికి ఇవన్నీ రాష్ట్రానికి సంబంధించిన పేర్లు. స్పెషల్ స్టేటస్ ఆంధ్రప్రదేశ్ కావాలంటే స్పెషల్ స్టేటస్ తీసుకురాలేదు, కానీ స్పెషల్ స్టేటస్ పేరుతోటి ఒక మందు బ్రాండ్ను క్రియేట్ చేయడం జరిగింది. ఇలా అనేక రాష్ట్రానికి గోల్డ్ మెడల్ అని తీసుకురాలేదు, కానీ ప్రెసిడెన్షియల్ గోల్డ్ మెడల్ పేరుతోటి ఒక మందు బాటిల్ని తయారు చేయడం జరిగింది. ఈ మందు బాటిల్ని మాత్రమే సర్కారీ మద్యం దుకాణాల్లో అమ్ముతారు.
అందరూ సహజంగా కోరుకునే టీచర్సో, బడ్వైజరో, ఇంకోటో ఇంకోటో, కింగ్ ఫిషరో, ఏదైతే అందరూ ఇష్టపడే ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఏవైతే ఉన్నాయో అందరికీ ఆరోగ్యకరమైనటువంటి కొంత, అంటే మద్యమే ఆరోగ్యానికి హానికరం, నో డౌట్ ఎట్ ఆల్, అది తాగకూడదు. దాంట్లో కూడా నాన్ క్వాలిటీ, ప్రత్యేకించి విషపూరితమైనటువంటి ఆల్కహాల్ పర్సంటేజ్ ఉన్నటువంటి బ్రాండ్ అని వైసీపీ హయాంలో మద్యం దుకాణాల్లో అమ్మారు. అది కూడా ఎంఆర్పి రేట్ కంటే ఎక్కువగా అమ్మారు. అంటే అక్కడ ఎంఆర్పి ఒకటి ఉంటుంది, వీళ్ళు అమ్మే రేట్ ఇంకోటి ఉంటుంది. సరే అదైనా పర్లేదు, ప్రభుత్వానికి ఆదాయం పోయిద్ది అంటే అది కూడా ఉండదు. No scanners, no cards, only cash and carry పద్ధతి, డబ్బు కొట్టు మద్యం పట్టు. ఇది గత 5 సంవత్సరాల కాలంలో నడిచింది. ఎంత దుర్మార్గం అంటే కరోనా టైంలో గవర్నమెంట్ టీచర్స్ అట, అంటే స్కూల్స్ అన్ని బంద్ కదా, స్కూల్స్ కాలేజీలు అప్పుడు బంద్ కదా, విద్యా సంస్థలు అన్ని బంద్ కదా కరోనా టైంలో, ఎవడు ఎవరిని కలవటం లేదు కదా. కానీ మద్యం షాపులు ఓపెన్ చేసి టీచర్లను కూర్చోబెట్టి మద్యం అమ్మించారు ప్రభుత్వ మద్యం దుకాణాలు. పైగా వైసీపీ ఇచ్చినటువంటి ఎన్నికల హామీ ఏంది? సంపూర్ణ మద్యపాన నిషేధం, ఆంధ్రప్రదేశ్లో మద్యం అనేది లేకుండా చేస్తామన్నది వాళ్ళ హామీ. పైగా ఏం చేశారు, ఈ మద్యాన్ని తాకట్టు పెట్టి, అంటే మద్యం నుంచి సంవత్సరానికి ఇన్ని వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది అనేదాన్ని చూపించేసి, ఈ ఆదాయం మీకే ఇస్తాం, మాకు అప్పు ఇవ్వండి అని చెప్పేసి మద్యపాన కార్పొరేషన్ని తాకట్టు పెట్టి అప్పు తీసుకున్నారు. రాష్ట్రాన్ని అప్పులు కుప్పగా చేశారు కదా. మద్యపాన కార్పొరేషన్ ఒకటి పెట్టి ఆ కార్పొరేషన్ నుంచి కూడా లోన్ తీసుకున్నారు. అంటే రాబోయే కాలం కూడా మద్యపాన నిషేధం చెయ్యము, ఈ మద్యాన్ని నమ్ముతాము, ఈ మద్యాన్ని నమ్మి మీ అప్పు తీరుస్తామని చెప్పేసి మద్యాన్ని తాకట్టు పెట్టి, మన ఇంట్లో మనం బంగారం తాకట్టు పెట్టి లోన్ తీసుకోవటము, ఇంకోటి చేస్తుంటాం కదా, వస్తువులు తాకట్టు పెట్టి లోన్ తీసుకోవడం చేస్తుంటాం కదా. అలాంటిది ఏకంగా మద్యం నుంచి వచ్చే ఆదాయాన్ని తాకట్టు పెట్టి, కొన్ని సంవత్సరాల పాటు వచ్చే ఆదాయాన్ని తాకట్టు పెట్టి లోన్ తీసుకున్నారు అప్పుడు వైసీపీ హయాంలో. అంత దారుణంగా జరిగింది. సో ఏదేమైనా ఇంకోటి నేను మీకు క్లియర్గా చెప్పాలి, ఈ జే బ్రాండ్ గురించి చెప్పాలి. జే బ్రాండ్ రూపంలో అప్పుడు బొమ్మ మీరు దాగి రాకేష్ మాస్టర్ చనిపోయారనేటువంటి ఒక ఆరోపణలు కూడా మనం చూసాం. ఇంకా అది నిజమా కాదా అనేది కూడా పక్కన పెట్టేస్తే అసలు ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రి పోతే అక్కడ డాక్టర్ చెప్తారు మీకు. డాక్టర్లు ఏం చెప్తారు, ఇక్కడ ఎక్కువ మంది చనిపోయింది హానికరమైన మద్యం తాగి, హానికరమైన మద్యం తాగి అనేది క్లియర్గా చెప్తారు డాక్టర్లు. ఇప్పటికే చెప్తారు. గత 5 సంవత్సరాల కాలంలో ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రి, అంటే ఒక పర్టికులర్ ఆసుపత్రి ఎగ్జాంపుల్గా చూపించారు కాబట్టి నా ఆసుపత్రి పేరు చెప్తున్నాను. ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి ఎవరు పోయి అడిగినా సరే అక్కడ డాక్టర్ ఇప్పటికీ రిపోర్ట్లు ఇస్తూ ఉంటారు. అప్పుడు ప్రభుత్వాన్ని కొన్ని నివేదికిస్తే తొక్కి పట్టారు, ఏలూరు డాక్టర్లని మార్చి వేశారు. అయినప్పటికీ కూడా వాళ్ళు క్లియర్గా చెప్తూ ఉంటారు, ఆంధ్రప్రదేశ్లో అమ్మే హానికరమైన మద్యం ఆల్కహాల్ పర్సంటేజ్ ఎంత ఉండాలి, ఎంతవరకు కొలతలు ఉండాలి అనేది ఏమీ నిబంధనలు పాటించకుండా అమ్మినటువంటి జే బ్రాండ్ల వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలు అనారోగ్యానికి గురయ్యారు. వాళ్ళకి విపరీతమైనటువంటి కిడ్నీ, గుండె సంబంధిత వ్యాధులు, ఊపిరితిత్తులు అంటే లివర్ కానీ కిడ్నీ కానీ గుండె కానీ ఇవి పాడైపోయాయి అనేటువంటిది వాళ్ళు క్లియర్గా ఇచ్చినటువంటి రిపోర్టు సారాంశం. మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి బ్రాండ్లు అమ్మారు అంటే ఆదాయ వనరుగా ఉన్నాయి కాబట్టి. ఈ ఎంఆర్పి రేట్ కంటే ఎక్కువ అమ్మటం, అది కూడా క్యాష్ అండ్ క్యారీ పద్ధతిలో అమ్మటం, అందులో కూడా వాళ్ళు అనుకున్న మద్యాన్ని మాత్రమే అమ్మటం, ఇది పెద్ద స్కాము, లక్ష కోట్ల స్కాము అనేటువంటిది కూటమి భావిస్తూ ఉంది. అందుకనే ఈ మద్యాన్ని ఈ స్కామ్ని బయటకు తీయాలని చెప్పి కూటమి ప్రభుత్వం అనుకుంటుంది. ఇప్పటికే సిఐడికి ఆదేశించింది. జగన్మోహన్ రెడ్డికి డైరెక్ట్గా ఉచ్చు బిగిపోతున్నటువంటిది ఇది. చాలామంది అంటూ ఉంటారు దీని వెనకాల మొత్తం డీల్ చేసింది మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి అని చెప్పేసి. అవును నిజమే, ఈ మొత్తం దీన్ని డీల్ చేసింది మొత్తం మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి. ఈ మొత్తం జే బ్రాండ్లన్నీ వాళ్ళ చేతిలో నుంచే పోయినాయి. ఈ సూట్ కేస్ కంపెనీలు పెట్టింది వాళ్ళే, ఈ సూట్ కేస్ కంపెనీల మద్యాన్ని మద్యం షాపులోకి తీసుకొచ్చింది వాళ్ళే, ఈ మద్యం ద్వారా వచ్చే ఆదాయాన్ని వాళ్ళు గడించింది వాళ్ళే. దాని నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి పర్సంటేజ్లు పోయాయి. ఖచ్చితంగా ఇది విజయసాయి రెడ్డికి, మిథున్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డికి ఎవరైతే మెయిన్ నాయకులు ఉన్నారో, వైసీపీ మెయిన్ నాయకులు, వాళ్ళ టార్గెట్గా నడిచేటువంటి ఎంక్వైరీగా రాబోతూ ఉంది. సిఐడి ఎంక్వైరీ వాళ్ళ నడుస్తూ ఉంది. ఒకవైపు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి Chandrababu నాయుడు గారు ఢిల్లీలో ఉండగానే సిఐడికి కొల్లు రవీంద్ర గారు ఆదేశించారంటే సో ఢిల్లీ నుంచి కూడా గ్రీన్ సిగ్నల్స్ అందాయి, ఇబ్బంది ఏం లేదు అనేటువంటిది మనకు అర్థమవుతున్నటువంటి విషయం. చూడాలి జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టుకి రంగం సిద్ధమైందా అంటే రాబోయే రాజకీయ పరిణామాలు ఏ రకంగా ఉంటే, రాబోయే ఎంక్వైరీ ఏ రకంగా నడిచే అవకాశం ఉంది అనేటువంటి చూడాలి.